కాదు, నీలో ఒక మంటను తీసుకురావడం వలన అనేక మందిని వెలిగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే ఒక తలాంతును దేవుడు నీలో ఉంచాడు, నీ హృదయంలో ఉంచాడు. అది గ్రహించక, ఇవ్వబడింది అని కూడా తెలుసుకోక, సరే ఉన్నదానిని కూడా మనం ఏం చేస్తున్నామంటే భూమిలో పాతి పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ఒక్క తలాంతు ఇచ్చిన వ్యక్తిలా దాని గురించి పట్టించుకోకుండా, దానిని మండించకుండా ఆర్పేస్తున్నాం. ఆత్మను ఆర్పకుడి అని రాయబడింది ఖచ్చితంగా తెస్సాలో. ఎవరు ఆర్పేస్తున్నారు? దానంతకది ఆర్పోవట్లే, మనం ఆర్పేస్తున్నాం దాన్ని పట్టించుకోకపోవడం వలన. దాంట్లో నూనె ఉందా లేదా, ఆయిల్ ఉందా లేదా గ్రహించక అది ఎండిపోతుంది. అది ఆ తలాంతు భూమిలో పాతి పెట్టేస్తున్నాం. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. చివరి దినాలలో నువ్వు మండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ హృదయంలో ఒక మంట రావాలని ఆశపడుతున్నాడు. నీ ద్వారా నీ కుటుంబము మండించబడాలి. ఎందుకు?